Mahesh Babu mass action movie చేయక చాలా కాలమే అయింది. పక్కా మాస్ కంటెంట్తో ఆయన నుంచి ఒక సినిమా ఎప్పుడు వస్తుందా అని అభిమానులు చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఆయనను త్రివిక్రమ్ సెట్స్ పైకి తీసుకుని వెళ్ళాడు. ఈ ఇద్దరి కాంబినేషన్లో సినిమా రాక చాలా కాలం కావడంతో మరింత ఆసక్తిని కనబరిచారు. ఇక తాజాగా ఈ సినిమా నుంచి మహేష్ బాబు కొత్త పోస్టర్ను రిలీజ్ చేశారు. మహేష్ పై చిత్రీకరించిన మాస్ సాంగ్ కి సంబంధించిన పోస్టర్ ఇది. ఈ పోస్టర్ను చూస్తుంటే పోకిరిలోని మహేష్ బాబు లుక్ గుర్తుకు రాకుండా ఉండదు. తమన్ సంగీతాన్ని అందించిన ఈ సినిమాలో మహేష్ సరసన శ్రీలీల, మీనాక్షి చౌదరి సందడి చేయనున్నారు. సంక్రాంతి కానుకగా జనవరి 12న ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు సిద్ధమవుతుంది. ఇక గుంటూరు కారం విడుదల తేదీ దగ్గర పడుతున్నా ఇంకా సినిమా షూటింగ్ జరుగుతూ ఉండడం ఫ్యాన్స్ కు కంగారు పెట్టే మరో విషయం. ఇక ప్రస్తుతం శ్రీలీల మహేష్ బాబుపై మంచి మాస్ సాంగ్ ను షూటింగ్ జరుగుతుందని ఆ సినీ వర్గాలు వెల్లడించాయి. ఇక షూటింగ్ క్లిప్స్ కూడా లీక్ అయ్యాయి. మొత్తానికి ఈ పాట గురించి అదిరిపోయే అప్డేట్ ఇచ్చారు నిర్మాత సూర్యదేవర నాగవంశీ. ఇక విజువల్స్ అదిరిపోయాయని చెప్పారు.